నా పేరు చెల్లిపల్లి నాగేశ్వరరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే మన భారత రాజ్యాంగం ఉన్నదో అది చాలా ప్రమాదంలో ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ మనం ఈ ఆర్ఎస్ఎస్ రూపంలో ఇక్కడ ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ రూపంలో ఇలా అనేక మార్పులు చేసుకుంటూ అనేక రకాల దాడులు చేసుకుంటూ ఏదైతే మనకు ఇక్కడ స్వేచ్ఛ సమానత్వం అనేది ఉన్నదో అది పూర్తిగా ఈరోజు నిర్వీర్యమైపోయి ఇక్కడ ఈ యొక్క ముఖ్యంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజం మరియు మహిళా సమాజం మీద ఇలా అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయని చూస్తూనే ఉన్నాం. అయితే ఇటువంటి మనం ఎన్ని సదస్సులు పెట్టుకున్నా కూడా వీటన్నిటికీ మనం దేని ద్వారా అయితే మనం ఫుల్ స్టాప్ పెట్టగలుగుతామో ఆ దిశగా ఖచ్చితంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఈరోజు గమనించినట్లయితే ఎటువంటి చట్టాలు జరిగినా లేదా ఎటువంటి సమస్యలు అనేది ఇలా మనం డిబేట్లు పెట్టుకున్నా ఇవి అంతిమంగా ఈ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అక్కడ మాత్రమే ఇవి తయారవుతాయి. కాబట్టి ఆ దిశగా మనం ఆలోచించుకొని ఆ చట్టాలు తయారు చేసే దగ్గర మనం ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క రాజ్యాంగం కావచ్చు లేదంటే మన అన్ని హక్కులు కూడా సేఫ్గా అంటే రక్షణగా ఉండడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పి.